మీకు గోంగూర పచ్చడి చెప్తాను వినండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న చింతపండు వేసి మిక్సీ చేసి ఇప్పుడు వేరే ఉంచుకోవాలి. అప్పుడు కడిగి శుభ్రం చేసుకున్న గోంగూరని పొయ్యి మీద కళాయిలోని ఆయిల్ వేసి ఆయిల్లోని వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి మిక్సీ చేసుకోవాలి. నేను మిక్సీ చేసాక మీకు చూపిస్తాను ఎలా ఉందో. ఇందులో కొంచెం పసుపు, రుచికి తగ్గ సాల్ట్. దీన్ని మిక్సీ చేయాలి. మిక్సీ చేసాక మీకు చూపిస్తాను. ఇందులోని వేయించుకున్న గోంగూర వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ పులుపు గోంగూర అయితే మీరు చింతపండు వేసుకోక్కర్లేదు, లేకపోతే చింతపండు వచ్చినది వేసుకోవచ్చు అనమాట. వాటర్ వేసి మాత్రం ఆడకూడదు. నేను చూపిస్తాను, అంటే నిలవ పచ్చడి కదా. ఇందులో వేయించిన గోంగూర వేసి ఇది కూడా మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసుకున్న గోంగూర పచ్చడిని తాలింపు పెట్టాలి. తాలింపుకి మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు తాలింపు ఇందులో వేసుకోవాలి. గోంగూర పచ్చడి రెడీ.